Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం గురు చరిత్రలో ఉన్నటువంటి 31వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. 30, 31, 32 అధ్యాయాలు చదవడం వలన స్త్రీలకు సౌభాగ్యం అనేటువంటిది సిద్ధిస్తుందండి. సో ఈ 31వ అధ్యాయంలో స్త్రీలు పాటించవలసిన ధర్మం గురించి ఆ స్వామి చెప్పారు. ఇది విన్నా చదివినా మీకు అలాంటి ఫలితమే లభిస్తుందండి. చదవడానికి వీలుపడని వాళ్ళు విన్నా కూడా మీకు చదివిన దాంత ఫలితం అనేటువంటిది లభిస్తుందని స్వయంగా శ్రీగురుడే చెప్పారండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ఆ తర్వాత సిద్ధయోగి నామధారకునితో ఇలా చెప్పారు. ఆ యోగీశ్వరుడు సావిత్రితో ఇలా చెప్పారు. సాధ్వి, స్త్రీలు ఆచరించవలసిన ధర్మం చెప్తాను విను. పూర్వం కాశీలో అగస్త్య మహర్షి, ఆయన భార్య లోపముద్ర నివసిస్తుండేవారు. ఆ మహర్షి తపస్సు, ఆమె ప్రాతిపత్యానికి మెచ్చిన వింధ్యాచలుడు వారికి గొడుగు వలె నిలిచి ఉన్నాడు. ఒకనాడు త్రిలోక సంచారి అయిన నారదుడు వింధ్యునితో, ఓ పర్వతరాజా, నీకు సాటి అయిన పర్వతం ఇంకొకటి లేదు. అయితేనేమి నీవు మేరువుతో మాత్రము సమానం కాలేదు అన్నాడు. అప్పుడు రోషంతో వింధ్యాచలుడు మేరు పర్వతాన్ని మించిపోవాలని పెరగసాగాడు. అందువలన ఆ పర్వతానికి దక్షిణ దిక్కుగా ఉన్న ప్రాంతం అంతా చీకటిమయమైపోయింది. సూర్యదర్శనం అవ్వనందువలన ఆ ప్రాంతంలోని ప్రజలు నిత్యకర్మాచరణ తారుమారు అయింది. అప్పుడు ఋషుల విషయమై మొరబెట్టుకోగా అతడు బ్రహ్మకు విషయం విన్నవించాడు. బ్రహ్మదేవుడు కాశీలో అగస్త్యుడను బ్రహ్మవేత్త అయిన సద్గురును ప్రార్థించి వారు దక్షిణ దేశానికి వెళ్ళేలా చేయి అని ఉపాయం చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి ఆ ఋషి దంపతులను దర్శించి పూజించాడు. అప్పుడు మహాప్రతివ్రత అయిన లోపముద్రను కీర్తిస్తూ ఆమె మహిమకు కారణమైన ప్రతివ్రత ధర్మాలను దేవగురుడైన బృహస్పతి ఇలా చెప్పాడు. స్త్రీలు ఎల్లప్పుడూ తమ పతిని శ్రీహరిగా భావించి సేవ చేయాలి. విసుగన్నది లేకుండా అతిథులను ఆదరించాలి. భర్త అనుమతి లేకుండా ఏ దానము చెయ్యకూడదు. సాధ్యమైనంత వరకు పొరుగిల్లు పోకుండా తప్పనిసరి అయినప్పుడు మాత్రమే తల వంచుకొని వెళ్ళాలి. దుశ్శీలురాలైన స్త్రీలతో స్నేహం చేయకూడదు. ఉత్సవాలకని యాత్రలకని ఒంటరిగా వెళ్ళకూడదు. భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీలు అలంకరించుకోకూడదు. గ్రామాంతరం వెళ్ళిన భర్త తిరిగి రాగానే సంతోషంతో ఎదురేగి భక్తితో కాళ్ళు కడిగి తుడిచి విసనకర్రతో వీచి సేద తీర్చాలి. తర్వాత ఆయనకు అలసట తీరే వరకు కాళ్ళు పిసికి తర్వాత స్నానం చేయించి ఆయన పాదతీర్థం తీసుకుని నమస్కరించాలి. అటు తర్వాత అతని చిత్తమును అనుసరించి ఆరోగ్యానికి హితకరమైన భోజనం పెట్టి అతని ఉచ్ఛిష్టాన్నే ప్రసాదంగా భుజించాలి. అటు తర్వాతనే తాను అలంకరించుకొని ఆయనను సంతోషపెట్టాలి. భర్తను నిద్రపుచ్చిన తర్వాతనే ఆమె నిద్రపోవాలి. మరలా అతని కంటే ముందు నిద్ర మేల్కొని ఇంటి పనులు చేసుకుని అతడు మేల్కొనగానే అవసరమైన సేవలు చేయాలి. భర్తకు కావలసిన పూజా ద్రవ్యాలు తానే స్వయంగా సమకూర్చాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. భర్త సంతోషంగా ఉన్నప్పుడు తాను విచారంగాను, భర్త విచారంతో ఉన్నప్పుడు తాను సంతోషంగాను ఉండకూడదు. భర్త కోపించినప్పుడు క్షమించమని ప్రార్థించాలి. భర్తతో తగువులాడకూడదు. అతడు కోపంతో అన్న మాటలను మనసులో ఉంచుకోకూడదు. భర్త ఆజ్ఞను అనుసరించే భార్య నడుచుకోవాలి. భర్త ఆజ్ఞ లేనిదే వ్రతాలు ఉపవాసాలు చేయకూడదు. భర్త యొక్క ఆయుష్ అభివృద్ధిగాను పసుపు కుంకుమలను మంగళసూత్రం మొదలైనవి భక్తితో ధరించాలి. ఇక్కడ ఒక వాక్యం చూడండి. భర్త యొక్క ఆయుష్ పెరగడం కోసమని, ఎప్పుడైనా ఆయుష్ అభివృద్ధి కోసమని స్త్రీలు పసుపు కుంకుమలను మంగళసూత్రాలను ఎంతో భక్తితో ధరించాలి అండి. ఇప్పుడు ఈ రోజులలో ఇది చాలా కనుమరుగైపోయింది. సో అలా చేయకండి. మీరు మాత్రం ఖచ్చితంగా పసుపు కుంకుమలను మంగళసూత్రాలను ధరించండి. భర్తకి ఇష్టమైన ఆభరణాలు వస్త్రాలు మాత్రమే ధరించాలి. అత్తమామలను బావమరుదులను ఆడబిడ్డలను విడిచి వేరుగా ఉండాలని కోరుకోకూడదు. భర్తకు లభించిన దానితోనే సంతృప్తి చెందాలి. ఇరుగు పొరుగు శ్రీమంతులను చూసి భర్త అసమర్థుడని నిందించకూడదు. యాత్రికులు యాత్రకు పోతుంటే తాను కూడా పోవాలనుకోకూడదు. పతి సేవయే యాత్రగా, పతి పాదోదకమే తీర్థంగా పతివ్రత భావించాలి. భర్త లోభి అయినా, రోగి అయినా, వికలాంగుడైనా అతనినే పరమేశ్వరునిగా భావించి అతనినే పూజించాలి. అట్టి పతివ్రతను చూసి త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు. ఇలా చేయక యథేచ్ఛగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా నశించి నరకానికి పోతుంది. మరొక పతివ్రత పాదధూళితో కానీ అట్టి పాపం అనేటువంటిది నశించదు. పతివ్రతల పాదధూళిని స్పర్శించి దేవతలు కూడా ధన్యత పొందుతారు. అలా కాకుంటే రూపసులైన స్త్రీలు సృష్టిలో ఎందరు లేరు. అయినా పతివ్రతల వల్లనే వంశమంతా ఉద్ధరించబడుతుంది. 7 జన్మల పుణ్యం వల్ల కానీ అట్టి ఇల్లాలు లభించదు. 7 జన్మల పుణ్యం చేస్తేనే అలాంటి ఇల్లాలు లభిస్తుందంట. ఆమెను వివాహమాడిన భాగ్యశాలికి అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి. అటువంటి భార్య లేకుండా యజ్ఞము మొదలైన ధర్మాలన్నీ సఫలం కావు. ఆమె నివసించిన ఇల్లే ఇల్లు. ఆమె లేని భవనమైన అడవితో సమానమే. ఆమె వలనే సత్సంతానము, ఊర్ధ్వలోకాలు లభిస్తాయి. ఆమెను చూడగానే భూమి తన సహజ కాఠిన్యమైన విడిచి అడుగులకు మడుగులొత్తుతుంది. ఆమె సహచర్యం వలన 7 జన్మల పాపాలు కూడా నశిస్తాయి. గంగా స్నానం వల్ల వచ్చే పుణ్యం కూడా ప్రతివతను దర్శించడం వల్ల కలుగుతుంది అని ఆ సిద్ధపురుషుడు ఇక్కడ మనకు చెప్తున్నాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఇవి 31వ అధ్యాయం అండి. నెక్స్ట్ అధ్యాయంలో మనం 32వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. Thank you for watching.